హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఊహించని శుభవార్త రావడం జరిగింది. మొదటి సిలిండర్ డబ్బులు అకౌంట్లో పడని వాళ్లకు సంబంధించి ఎప్పుడు ఖాతాల్లో పడతాయి, అలాగే రెండో సిలిండర్ ఎప్పుడు బుక్ చేసుకోవాలి, ఆ డబ్బులు ఎప్పుడు మన ఖాతాల్లోకి పడతాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో గ్యాస్ సిలిండర్ వాడే వారికి ఊరట, ఒకేసారి రెండు శుభవార్తలు లభించాయి. ఏంటని అనుకుంటున్నారా? అయితే మీరు ఈ విషయం తెలుసుకోవాల్సిందే. దీనివల్ల సిలిండర్ వినియోగదారులకు ఊరట లభిస్తుందని అనుకోవచ్చు. ప్రభుత్వం ఉచిత గ్యాస్ సిలిండర్ స్కీమ్ అమలు చేస్తుంది. ఈ పథకం కింద లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాల్లో సిలిండర్ రాయితీ డబ్బులు జమ చేసింది. ఇది సానుకూల అంశం అని అనుకోవచ్చు. ఉచిత సిలిండర్ స్కీమ్ పథకం అమల్లో తొలిగా చాలా ఇబ్బందులు ఎదురయ్యాయి. రాయితీ డబ్బులపై ప్రజల్లో చాలా సందేహాలు నెలకొన్నాయి. అయితే ఇప్పుడు అన్నీ పరిష్కారం అవుతూ వస్తున్నాయి. గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత రాయితీ డబ్బులు బ్యాంక్ ఖాతాల్లో జమ అవుతున్నాయి. ఒకవేళ ఈ డబ్బులు రాకపోతే రేషన్ కార్డు, ఆధార్ కార్డు వంటివి తీసుకొని గ్యాస్ ఏజెన్సీ దగ్గరకు వెళితే డబ్బులు ఎందుకు రాలేదో చెబుతున్నారు. మూడు నెలలకు ఒక ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవచ్చు. మార్చి నెల చివరి వరకు ఉచిత పథకం కింద తొలి సిలిండర్ బుక్ చేసుకోవచ్చు. తర్వాత మరో ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకునే వెసులుబాటు ఉంటుంది. చిత్తూరు జిల్లాలో ఇప్పటి వరకు సిలిండర్ బుక్ చేసుకున్న వారికి ఉచిత పథకం కింద రాయితీ డబ్బులు ఇరవై ఆరు కోట్ల మేర జమ అయ్యాయి. సబ్సిడీ కింద సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత దాదాపుగా ఎనిమిది వందల ముప్పై రూపాయలు లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలోకి జమ అవుతాయి. అంతేకాకుండా మరోవైపు గ్యాస్ సిలిండర్ సమస్యలు తొలగనున్నాయి. ఇకపై సిలిండర్ బుక్ చేసిన తర్వాత త్వరితగతిన ఇంటికి చేరనుంది. చెన్నైలో గ్యాస్ డిమాండ్ ఎక్కువగా ఉంటే చిత్తూరులో సిలిండర్ల పంపిణీపై ప్రభావం పడేది, ఆలస్యం అయ్యేది. అందుకే Indian Oil Corporation good news తీసుకువచ్చింది. పూతలపట్టు మండలంలో ఇండియన్ బాట్లింగ్ ప్లాంటు త్వరలోనే అందుబాటులోకి రానుంది. జిల్లాకు ప్రస్తుతం కడప, చెన్నై నుంచి గ్యాస్ సరఫరా జరుగుతుంది. ఈ ప్లాంటు రెడీ అయితే గ్యాస్ సరఫరా మరింత వేగంగా జరుగుతుంది. అంతేకాకుండా భవిష్యత్తులో బెంగళూరు, చెన్నై గ్యాస్ పైపులకు ఇండియన్ బాట్లింగ్ ప్లాంటును అనుసంధానం చేయనున్నారు. దీనివల్ల గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుంటే వెంటనే సిలిండర్ డెలివరీ జరుగుతుంది. సో ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మొదటి సిలిండర్ డబ్బులు రాని వాళ్ళు gas book, Aadhaar card, ration card తీసుకొని గ్యాస్ ఏజెన్సీ దగ్గరకు వెళ్తే వాళ్ళు మీకు ఎందుకు పడలేదో రీజన్ చెప్తారనమాట. సో అప్పుడు మీరు మార్చ్ ముప్పై ఒకటో తేదీలోపు బుక్ చేసుకుంటే మొదటి సిలిండర్ డబ్బులు అకౌంట్లో పడతాయి. మార్చ్ ముప్పై ఒకటో తేదీ తర్వాత రెండో సిలిండర్ను అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అంటే ఫస్ట్ మనం సిలిండర్ను డబ్బులు పెట్టి బుక్ చేసుకోవాలి. ఆ తర్వాత రెండు రోజుల్లో సిలిండర్ డబ్బులు మీ అకౌంట్లో పడతాయన్నమాట. సో సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందిస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.